ఇప్పుడు మనం డైరీ అంటే ఏంటంటే ఒకేసారి కొద్దిగా అనుభవం లేకుండా ఏం చేస్తారంటే ఒకటేసారి ఇరవై తేవడం కాకుండా ఒక పది పశువులు ఒకసారి తేవడము, ఒక తర్వాత మళ్ళీ ఇవి కట్టిన తర్వాత మనకు ఎప్పుడైతే డ్రై అవుతున్నాయో ఒక్కొక్క పూట కానీ ఇవ్వడం, మొత్తం ఆరు నెలల ప్రెగ్నెన్సీకి వస్తున్నాయో మళ్ళీ అప్పుడు మనం ఒక పది తెచ్చుకుంటే వాటితోటి వీటితోటి మనకు వాటి డబ్బులతోటి వీటిని మనం మెయింటైన్ చేసుకుంటా రావచ్చు. మేము ముందుసారి తెచ్చిన ట్రిప్లో ఇప్పుడు ఆల్రెడీ ఒక బఫేలో మనకు డెలివరీ అయిపోయింది. ఇప్పుడు ఇంకొక మనకు రెండు మూడు రోజులలో ఇంకొక బర్రె కూడా డెలివరీ అవుతుంది. మళ్ళీ ఇంకొక మూడు నాలుగు నెలల్లో ఇంకా నాలుగు డెలివరీ అవుతాయి. అంటే మనకు త్రీ టు సిక్స్ ఫైవ్ డేస్ మనకు పాలలోనే ఉంటుంది డైరీ కాబట్టి ఒకటేసారి డ్రై అయ్యే అవకాశం ఉండదు కాబట్టి మనకి ఎప్పుడు కూడా పాలతోటి ఇలాగే రన్ అవుతూ ఉంటుంది డైరీ ఫామ్. మనం ఫస్ట్ లోడ్లో తేవడం జరిగింది. అప్పుడు మనకు డెబ్బై వేలు పడింది. మనకు అప్పుడు కూడా నాలుగు నుంచి ఐదు లీటర్లు ఇవ్వడం పాలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఐదు ఐదు నెలల ప్రెగ్నెంట్ కూడా ఉంది. ఇది మనకు ఫస్ట్ లాక్టివేషన్లో కూడా నాలుగు నాలుగు ఇచ్చింది. మనకు ఇప్పుడు డెలివరీ అయితే మాత్రం ఖచ్చితంగా ఫైవ్ నుంచి సిక్స్ లీటర్స్ ఖచ్చితంగా ఇస్తుంది. ఇది తీసుకున్నాం దీన్ని మనకు పదమూడు లీటర్ల వరకు పాలు ఇచ్చింది. ఇది మనకు ఈయన త్రీ మంత్స్కే మనకు ప్రెగ్నెంట్ కావడం జరిగింది. ఇప్పుడు డెలివరీ ఇక రెండు మూడు రోజులలో డెలివరీ కూడా అయ్యే అవకాశం ఉంది. ఇది మనకి ఈసారి పద్నాలుగు లీటర్ల వరకు ఇస్తుంది. అప్పుడు పన్నెండు లీటర్లు ఇచ్చింది, కానీ ఈసారి మనకు మన వాతావరణానికి అంత అనుకూలంగా అయిపోయింది కాబట్టి ఈసారి పద్నాలుగు లీటర్లు ఇచ్చే అవకాశం మనకు ఉంది ఈ బర్రె. ఈ పశువు మనము లాస్ట్ ఇయర్ ఫస్ట్ లోడ్లో దీన్ని ఒక లక్ష పదివేలకు తీసుకోవడం జరిగింది. ఇది మనకు అప్పుడు స్టార్టింగ్లో కాబట్టి పది నుంచి పదకొండు లీటర్లు ఇచ్చి కరెక్ట్గా మనకు మూడు నెలలుగా ప్రెగ్నెంట్ అయిపోయింది. ఇప్పుడు మనకు ఇది ఒక రెండు రోజులలో మూడు రోజులలో డెలివరీ అయ్యే అవకాశం కూడా ఉంది. ఈసారి పద్నాలుగు లీటర్ల వరకు ఇస్తుందని మేము అంచనా వేస్తున్నాం దీనిపైన. పశువు మనకు అప్పుడు తొంభై ఐదు వేలకు తీసుకున్నాం హర్యానాలో మనము. ఇది కూడా అప్పుడు మనకు సిక్స్ సిక్స్ లీటర్ ఇచ్చింది టైంకు. చూస్తే ఇలా కనిపిస్తుంది కానీ హై మిల్క్ ఇస్తుంది ఇది మన డైరీలో. ఇప్పుడు సిక్స్ మంత్స్ ప్రెగ్నెంట్ ఉంది. ఇది కూడా తొంభై ఐదు వేలు మనకు పడ్డది అప్పుడు ఉన్నది. ఇప్పుడు థర్డ్ లాక్టేషన్లో వచ్చేస్తుంది ఇప్పుడు డెలివరీ అయితే మనకు. ఈ పశువు మనకు అప్పుడు దీన్ని హర్యానాలో అప్పుడు లాస్ట్ ఇయర్ కొద్దిగా రేట్లు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి మనకు అప్పుడు ఎనభై ఐదు వేలకే తీసుకున్నాము. రోజుకు పదకొండు లీటర్లు ఇచ్చింది అప్పుడు. ఇప్పుడు మనకు సిక్స్ మంత్స్ ప్రెగ్నెంట్ ఉంది. మొన్న డాక్టర్ చెక్ చేపిస్తే కూడా టైంకు రెండు టైంలు కలిసి పదకొండు పూటకు ఐదున్నర ఐదు లీటర్ల వరకు ఇస్తుంది మనకు. ఈ పశువు మనము మాకు పోయినసారిలో అదృష్టంగా వచ్చిందంటే ఈ పశువు అని చెప్పుకోవాలి. ఇది తొంభై మూడు వేలకే తీసుకోవడం జరిగింది. రోజుకు పద్నాలుగు నుంచి పదమూడు లీటర్ల నుంచి పద్నాలుగు లీటర్లు ఇచ్చింది. ఇప్పుడు ఇప్పుడు మనకు డెలివరీ అయితే థర్డ్ లాక్టివేషన్ ఇప్పుడు అప్పుడు మనకు తొంభై మూడు వేలకు తీసుకోవడం జరిగింది. ఇప్పుడు సిక్స్ మంత్స్ ప్రెగ్నెంట్ ఉంది ఇప్పుడు ఇది మన దగ్గర. మనకు ఆ పశువు వచ్చేసి లక్ష రూపాయలు పడ్డది మనకు పోయినసారి లోడ్లో. అది కూడా మనకు పదకొండు లీటర్ల వరకు ఇచ్చింది. దాన్ని మిల్క్ వేన్ కానీ దాని పొదుగు కానీ మనం అనుకున్న విధంగా ఉంటుంది. నాలుగు రొమ్ములు కూడా మనకు అరచేతి పెడితే సమాంతరంగా తలుగుతుంది. మనకు మిల్క్ లైన్ కూడా ఇక్కడి వరకు స్టార్ట్ అవుతుంది. రేపు ఇప్పుడు ఆరు నెలల ప్రెగ్నెంట్ ఉంది కాబట్టి కనిపించట్లేదు. పాలు విండంగానే కూడా మనకు పొదుగు అనేది ఆటోమేటిక్గా పైనకి వెళ్ళిపోతుంది. ఏ ఒక్క టైం ఒక్కసారి కూడా మనకు పొదుగు వాపు వచ్చిన అవకాశం దాంట్లో కనిపించలే పశువులో. చాలా మంచి పశువు. దీని మిల్క్ కూడా స్వీట్ మిల్క్ ఉంటాయి దీని. ఇది మనకు అప్పుడు సెవెంటీ ఫైవ్ డెబ్బై ఐదు వేలు పడడం జరిగింది ఈ పశువు. ఇది మనకు టైంకు ఐదైదు లీటర్లు ఇస్తుంది. కాకపోతే లాస్ట్ టైం కొద్దిగా లేట్గా కట్టడం జరిగింది. ఇప్పుడు నాలుగు నెలల ప్రెగ్నెన్సీ మాత్రమే ఉంది ఈ పశువు. ఇది మనకు ఎనభై ఐదు నుంచి ఎనభై ఐదు వేలు పడ్డది. రోజుకు పదకొండు లీటర్ల వరకు ఇచ్చింది మన దగ్గర. పశువులు ఈటికి రావడం అంటే అది ఇంజక్షన్ వేయడం నాకు అంత కరెక్ట్గా అనిపించలేదు, అది ఫెయిల్ అవుతుంది. అది ఇంకోటి అది అర్ధరాత్రి పన్నెండు గంటలకు వస్తే కూడా మా బుల్ క్రాస్ వేయడం జరుగుతుంది. ఒకరోజు మా సురేందర్ యాదవ్ ఒక బర్రె మనకి పక్కకున్న బర్రెకు అర్ధరాత్రి పన్నెండు గంటల రాత్రి వరలడం జరుగుతుంది. ఏమైందిరా అంటే ఎదకు రావడం జరుగుతుంది, ఎదకు వచ్చింది సేటు అని చెప్తే మేము రాత్రి పన్నెండు గంటలకు ఇడిచిపెడితే దీన్ని క్రాస్ చేయడం జరిగింది. క్రాస్ చేస్తే అంటే ఇది ప్రకృతి ధర్మం ఇది. అంటే ఆ పన్నెండు గంటల రాత్రి డాక్టర్ రాడు, ఆయన పొద్దుగాలు చెప్తే రాత్రికి వస్తాడు, సాయంత్రం వస్తాడు, అంతలోపు ఆ ఏదో ఉండదు. కాబట్టి మేము ప్రకృతి ధర్మంతో దున్నపోతుని తీసుకురావడం జరిగింది. దీని నుంచి మేము ఎప్పుడు కూడా దీన్ని ఒక పశువు కన్నా ఎక్కువ, ఒక బఫేలో కంటే కూడా దీన్ని ఎక్కువ ఇష్టంగా చూసుకుంటాము. ఇది కూడా మాకు రెండు పళ్ళ మీద ఉంది కానీ క్రాస్ ఫుల్ క్రాస్ చేస్తుంది. దీన్ని మాత్రం మేము ఎక్కడ కూడా బయటికి ఇవ్వడం జరగదు దున్నపోతును. ఎందుకంటే బయట ఇన్ఫెక్షన్స్ ఉంటాయి కాబట్టి ఇరవై బర్రెల మీద పారడం జరుగుతుంది, అన్నిటికీ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి దున్నపోతును ఇవ్వడం బయటికి ఇవ్వడం జరగదు. దీని పేరు బాహుబలి అని నేను పెట్టాను. బహు అంటే నువ్వు రాత్రి పన్నెండు గంటలకు వస్తే కూడా బహు అంటే లేచి నిలబడి దున్నపోతు. ఇది చాలా ఇష్టంగా పెంచుకుంటున్నాం దీన్ని. దీని సర్వీసు ఇప్పుడు చిన్నది మూడున్నర సంవత్సరాలు ఉంటుంది, రెండు పనుల పైనే ఉంది. ఇంకా చాలా సర్వీస్ ఉంటుంది, చాలా పెరిగే అవకాశం ఉంది. దీన్ని మేము కొన్నది లక్ష రూపాయలు అయితే మాకు మొన్న రీసెంట్గా లక్ష యాభై వేలు కూడా అడిగితే నేను ఇవ్వమని చెప్పాము. దాదాపు సదరు కూడా చాలామంది అడుగుతున్నారు దాన్ని సదరుకి, కానీ ఇవ్వము, ఇబ్బంది అవుతుంది. దానికి ఇప్పుడు వచ్చిన కొత్త బర్రెలకు మొత్తం రెండు నెలల్లో మొత్తం క్రాసింగ్ చేసే టైం ఉంది కాబట్టి ఇవ్వమని చెప్పాము మేము. నా వ్యక్తిగతంగా నేను నేర్చుకున్న ఈ రెండు సంవత్సరాలలో సరే యూట్యూబ్లో ఎన్నో చూసినా, ఇప్పుడు నా వ్యక్తిగతంగా నేను చెప్పాలనుకుంటే ఐదు నుంచి పది పశువులు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా పశువు కన్నా ఎక్కువ దున్నపోతు పైన శ్రద్ధ చూపించి దాన్ని మంచి బ్రీడ్ తీసుకొస్తే మనకు పాలల కన్నా బ్రీడ్ పర్పస్లో మిగిలేది ఎక్కువ అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇలాంటి హర్యానా ముర్రా హర్యానా నుంచి తెప్పించుకోండి. మీరు ఐదు పశువులు ఉన్న హర్యానా వెళ్ళకుండా హర్యానా నుంచి ఎవరైనా పశువులు వస్తున్నాయంటే వాళ్ళ నుంచి ఒక పదివేలు ఎక్స్ట్రా పోయినా సరే కానీ మంచి బుల్ సెవెన్ బల్ బుల్ని ఎంచుకోవడం జరగాలి. ఇలాంటి సింగ్ ఇలాంటి ఇలాంటి కొమ్ములు ఉండాలి, ఇలా నిదానం ఉండాలి. ఇట్లాంటి దీని నుంచి దూడలు వస్తే మనకు పాలసార పెరుగుతుంది. దినదినాభివృద్ధిగా ఎలా పెరుగుతుందో ఈ డైరీ కూడా మనకు పెరగాలంటే దున్నపోతు మనకు ముఖ్య కారణమైనది దున్నపోతు డైరీ ఫామ్లో. మనకు ఈ పశువులు పాలు పెరగాలంటే దీంతో జీన్స్ క్వాలిటీ కావాలి అంటే మనకు దున్నపోతే మెయిన్ ఇంపార్టెంట్. దున్నపోతే రేపు వచ్చే దూడగా మంచి దూడ కావాలంటే మనకు దున్నపోత మంచిది క్రాస్ చేస్తే రేపు మనకు వచ్చే దూడ కూడా మంచి క్రాస్ అయ్యి మంచి దూడలు అభివృద్ధి చెందుతూ వస్తుంటుంది. ఇక ఎంతసేపు మనం పశువులు కొనకుండా ఉండాలంటే మనకు ఖచ్చితంగా దున్నపోతు కావాలి. హండ్రెడ్ పర్సెంట్ త్రీ మంత్స్లో మనకు క్రాస్ చేస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ పాస్ అయిపోతాయి. మనకు డైరీలో ముఖ్యము మనం పైసలు డబ్బులు లక్షలు పెట్టడం ముఖ్యం కాదు, డైరీలో ఎలా వర్కర్ని మెయింటెనెన్స్ చేయాలి అది ముఖ్యం ఉండాలి. నేను కూడా ఒకప్పుడు పక్కింటి వారి దగ్గర కూడా నేను అన్నం తినేవాడిని కాదంటే, ఎందుకంటే నాకు బయట హోటల్లో తినడము పక్కింట్లో తినడం అలవాటు లేదు. దాదాపు నేను ఇంత జ్వరం వస్తే కానీ వీళ్ళు జెండు బాము రాసి నన్ను అంత ఆరోగ్యంగా చూసుకుంటారు. బర్రెలకు జ్వరాలు వస్తే కూడా వీళ్ళు వండుకొని రోజులు ఎన్నో ఉన్నాయి రెండు సంవత్సరాలలో. నేను ఇంటికి తీసుకుపోతే అప్పుడు తింటారు. బర్రెలకు పశువులకు జ్వరాలు వస్తే ఎప్పుడన్నా ఇబ్బంది పెడితే ఇద్దరు ఏడ్చుకున్న ఏడ్చిన రోజులు కూడా ఉన్నాయి. ఇలాంటి లేబర్ నాకు దొరకడం నా అదృష్టము. లేబర్ని మంచిగా చూసుకోండి. మీరు ఎన్ని లక్షలు పెట్టింది దాన్ని గొప్పతనం కాదు. లేబర్నితో పాటు మనం తినాలి, లేబర్తో పాటు మనం ఉండాలి. ఇక్కడికి వస్తే మనం ఓనర్ అని మర్చిపోవాలి ఎప్పుడైనా. మనం లేబర్తో పాటు మనం వాళ్ళతో పాటు మనం ఉంటే వాళ్ళు మనతో పాటు ఉంటారు. లేబర్ లేనిది నువ్వు ఎన్ని లక్షలు పెట్టినా డైరీ ముందరికి రాదు. రావాలంటే మనం లేబర్తో సహా మనం ఉండాలి. యాదవ్ నాకు ఈయన ఒక డాక్టర్ కన్నా ఎక్కువ నాకు డైరీలో ఉంటాడు. ఏ ఇంజక్షన్ జ్వరం రాని ఏది రాని ఇంజక్షన్ కానీ ఏ టైంలో అయినా ఉంటాడు. ఇతను రాజు, ఇతని పేరు రాజు. ఫస్ట్ రావడం జరిగింది. ఈయన ఈయన పశువు ఏడిస్తే ఈయన ఏడిచే అట్లాంటి మనిషి. ఏ టైం అయినా నాకు చెప్తాడు, సార్ సేటు అలా ఇలా ఉంది పశువు, మనకు ఇబ్బంది అవుతుంది సార్, ఈ మందులు వాడదాం, మనం డైరీని ముందలు తీసుకోవాలంటే ఇలాంటి మనుషులు మనం ఉండాలి. నేను కూడా వాళ్ళని ఎప్పుడైనా కోపగించుకున్నా వాళ్ళని కూడా మంచిగా చూసుకుంటా. నా దగ్గర నేను ఎప్పుడు కూడా పాలు ఇవ్వాలి, కా ఈ రోజు ఈ కాంటా అయిందంటే నేను ఎప్పుడు కూడా ఉండ, వాళ్ళే కాంటా చేస్తారు, వాళ్ళే పంపిస్తారు, వాళ్ళే కూడా రాస్తారు. ఏ రోజు కూడా ఒక లీటర్ హాఫ్ లీటర్ అబద్ధం చెప్పరు. ఇంకోటి లేబరు అర్ధరాత్రి వెళ్ళిపోవడము అలా వెళ్ళిపోవడం అని చెప్తారు, కానీ నా దగ్గర వెళ్ళిపోవడం అనేది జరగదు. ఫస్ట్ నుంచి వీళ్ళే ఉన్నారు, ఇప్పటికీ కూడా వీళ్ళే ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు కూడా జీతాలు కూడా నన్ను ఈ రోజు జీతం ఇవ్వండి అనే రోజు నేను అనిపించుకోలేను. నేను ఆ రోజు అట్లా లేట్ కూడా చేయలేను. వాళ్ళకి టైంకు జీతాలు ఇవ్వడం జరుగుతుంది. అట్లీస్ట్ మా అన్నయ్య నా మీదే కోపం అవుతాడు. వాళ్ళని ఎంత మంచిగా చూసుకుంటే మనకు అంత మంచిగా హెల్ప్ చేస్తారు. వాళ్ళ పిల్లలు వాళ్ళని కుటుంబాన్ని మనల్ని ఆశీర్వదించి ఉన్నారు కాబట్టి మన నాకు కూడా మంచి సహకారం ఇస్తారు సార్.